ఈ ఇనుప ముక్క, అదేనండి ఐరన్ పార్టు, భూమిపైన జారిపడింది సాక్షాత్తు యుఎఫ్ఓ నుండి. యుఎఫ్ఓ అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్, లేదా మనం నార్మల్ భాషలో ఏలియన్ స్పేస్ షిప్ అంటూ ఉంటాం. ఈ ఇనుప ముక్క యుఎఫ్ఓలో నుండి కింద పడిందని నేను చెప్పటం లేదు, మొత్తం ప్రపంచం ఏకకంఠంతో చెప్తుంది. పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడులో అమెరికాలోని పలు ప్రాంతాల్లో యుఎఫ్ఓలు సంచరించాయని ఎన్నో పత్రికల్లో వచ్చిన సమాచారం. ఒకవేళ ఈ సమాచారం నిజమైతే ఆ యుఎఫ్ఓలు ఎక్కడికి వెళ్ళాయి? ఈ ఘటన జరిగి ఎనభై ఏళ్లు గడిచినా ఇంతవరకు మళ్లీ వాటి ఆచూకీ ఎందుకు తెలియలేదు? ఒకవేళ ఈ సమాచారం రాంగ్ అయితే మరి ఆ రోజు కనిపించిన ఆ స్పేస్ షిప్ లాంటి ఎగిరే వస్తువులు ఏంటి? అవి గాల్లో ఎందుకు ఎగురుతున్నాయి? ఇందులో అతి ముఖ్యమైన అంశం యుఎఫ్ఓ నుండి జారిపడింది అని చెప్తున్న ఈ ఇనుప ముక్క ఎక్కడి నుంచి వచ్చింది? ఓకే, ఒక్క సెకండ్ గాలి పీల్చుకోండి. ఈ ప్రశ్నలన్నింటికీ సరైన సమాధానాలు ఏంటి అనేది ఈ ఎపిసోడ్లో చూద్దాం. అసలు ఆ రాత్రి ఏం జరిగింది? మనం ఏ ఘటన గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ఘటన జరిగింది seventh July nineteen forty seven. కానీ ఈ ఘటనకు ఆద్యం పోసిన రోజు మాత్రం twenty fourth June nineteen forty seven. యుఎస్కు చెందిన ఒక పైలట్ కెనెత్ ఆర్నాల్డ్ వాషింగ్టన్లోని కేస్కడే మౌంటైన్స్ పై నుండి ప్రయాణిస్తున్నాడు. అతని లక్ష్యం ఏమిటంటే కొన్ని రోజుల ముందు ప్రమాదవశాత్తు కూలిపోయిన ఒక మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్ను వెతకటం. అతను తన పనిలో తాను నిమగ్నమై ఉన్నాడు. అదే సమయంలో అతనికి గాలిలో అత్యంత వేగంగా ప్రయాణిస్తున్న నైన్ ఆబ్జెక్ట్స్ కనిపించాయి. అవన్నీ ఒకే దిశలో ప్రయాణం చేస్తున్నాయి. అవి చూడటానికి క్రేసెంట్ ఆకారంలో ఉన్నాయి. అంటే పూర్ణ చంద్రాకారం కాకుండా త్రీ బై ఫోర్త్ చంద్రుడు కనిపించినప్పుడు ఉండే ఆకారం. అవి భూమికి త్రీ కిలోమీటర్స్ పైన, అంటే దాదాపు టెన్ థౌజండ్ ఫీట్ ఎత్తులో nineteen hundred kilometre per hour స్పీడ్తో వెళ్తున్నాయి. వాస్తవానికి ఆ కాలంలో అంత ఎత్తులో అంత స్పీడ్తో వెళ్లడం అసంభవం. పైలట్ కెనెత్ ఆర్నాల్డ్ మాటల ప్రకారం అవి ప్రయాణిస్తున్న తీరు ఒక రాయిని కొలంలో విసిరినప్పుడు నీటి ఉపరితలాన్ని తాకుతూ జంప్ చేస్తూ వెళ్తుంది కదా, అలా అవి గాలిలో పైకి కిందికి ఎగురుతూ ప్రయాణిస్తున్నాయి. ఈ విషయం మీడియా వద్దకు చేరగానే అమెరికా మొత్తం అతలాకుతలం అయిపోయింది. మీడియా తన వంతు నిజాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వారికి లభించిన సాక్ష్యాల ప్రకారం ఆ ప్రాంతంలో ఇలాంటి ఘటనలు కొత్త ఏమీ కాదు, ఇంతకు ముందు కూడా ఇలాంటి ఎన్నో సంఘటనలు చూశామని స్థానికులు తెలియజేశారు. లోకల్ పీపుల్ చూడటం అయితే జరిగింది, కానీ వారు ఎప్పుడు ఎలాంటి రిపోర్ట్ చేయలేదు. అందువల్లనే ఈ విషయాలు పబ్లిక్లోకి రాలేదు ఎప్పుడు. ఇదే సమయంలో seven July nineteen forty seven Roosevelt police స్టేషన్కి ఒక కాల్ వస్తుంది. ఫోన్ చేసిన వాడు తన పేరు మాల్ బ్రజల్ అని, తాను తన పొలంలో అంతు చిక్కని ఎన్నో రకాల వస్తువులు పడి ఉండటం చూశానని, అవి ఏమిటనేది తనకు అర్థం కావడం లేదని, ఆ వస్తువులు చాలా రోజుల నుండి తన పొలంలో ఉన్నాయి కానీ తాను పట్టించుకోలేదని తెలిపాడు. కానీ గడిచిన కొన్ని రోజులుగా మీడియాలో వస్తున్న యూఎఫ్ఓ వార్తలను చూసి తనకు భయం వేసి కాల్ చేస్తున్నానని తెలిపాడు. ఆ మాటలు విన్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని హయ్యర్ అథారిటీస్కి మరియు ఆర్మీ క్యాంప్కి సమాచారం అందించారు. సమాచారం అందిన వెంటనే ఆర్మీతో సహా అక్కడికి చేరుకున్న ఇంటెలిజెన్స్ ఆఫీసర్ జైసే మెర్సల్ ఆ వస్తువులన్నింటినీ జాగ్రత్తగా ప్యాక్ చేయించి తనతో పాటు తన బేస్కి తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాటి గురించిన సమాచారం ఏదీ బయటికి రాలేదు. అక్కడ ఏం జరిగిందనేది ప్రజలు కూడా మర్చిపోయారు. కొన్నాళ్లకు మీడియా యూఎఫ్ఓలకు సంబంధించిన విషయాల సేకరణలో భాగంగా ఆ ఆర్మీ క్యాంపు అధికారిని సంప్రదించినప్పుడు అక్కడ public relations officer Walter Hunt అన్ని విషయాలను మీడియాతో పంచుకున్నారు. ఆయన చెప్పిన మాటల ప్రకారం రోజ్వెల్ సిటీకి దగ్గరగా ఉన్న ఒక పొలంలో వారం రోజుల క్రితం ఒక ఫ్లయింగ్ సాసర్ని ఐడెంటిఫై చేశారు. ఆ ఐడెంటిఫై చేసిన వ్యక్తి ఆ ఫ్లయింగ్ సాసర్కి సంబంధించిన డిస్క్ ని తన వద్ద ఉంచుకుని పోలీసుల్ని సంప్రదించినప్పుడు అక్కడ లభించిన అన్ని వస్తువులతో పాటు ఆ డిస్క్ ను కూడా స్వాధీనం చేసుకున్నాం. Roswell army base analysis complete అయిన తర్వాత ఎయిర్ ఫీల్డ్ హెడ్ క్వార్టర్స్ కు వాటిని పంపిస్తాం అని చెప్పడం జరిగింది. ఒక్కసారి ఈ మొత్తం ఘటనను పరిశీలిస్తే ఆర్మీ క్లియర్ గా ఫ్లయింగ్ సాసర్ డిస్క్ తమ వద్ద ఉంది అని చెప్పడం జరిగింది. అంటే ఈ ఘటన ఖచ్చితంగా జరిగిందనే కదా అర్థం. అందువలన ఆ తర్వాత రోజే రోజ్వెల్ పత్రికలో ఈ వార్త హెడ్ లైన్స్ లో ప్రచురించారు. RAF captures a flying saucer అని ప్రచురించడం జరిగింది. ఇక్కడ రాఫ్ అంటే అర్థం రోజ్వెల్ ఆర్మీ ఎయిర్ఫీల్డ్. ఈ వార్త బయటకు రాగానే అమెరికాలోని ప్రజలు మానవుడు తన మొట్టమొదటి యూఎఫ్ఓని పట్టుకున్నాడు అని నిర్ణయించుకున్నారు. అమెరికాలో ఎక్కడ చూసినా ఇదే వార్త దావానంలా వ్యాపించింది. ఎవరి నోట విన్నా ఒకే మాట, యూఎఫ్ఓ. అయితే ఇక్కడే అసలు సిసలైన ట్విస్ట్ బయటకు వచ్చింది. యుఎస్ ఆర్మీ రిలీజ్ చేసిన ఒక స్టేట్మెంట్లో ఆ రోజు రోజ్వెల్ సిటీ పంట పొలాల్లో లభించింది యూఎఫ్ఓ కాదు, అది ఒక క్రాష్డ్ వెదర్ బెలూన్ అన్నదే ఆ స్టేట్మెంట్ సారాంశం. కేవలం ఇరవై నాలుగు గంటల్లో, అంటే యూఎఫ్ఓ గురించిన వార్తలు బయటకు వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే యుఎస్ ఆర్మీ తన స్టేట్మెంట్ను పూర్తిగా మార్చేసింది. వాస్తవానికి సోషల్ మీడియా తలలో నాలుకలా ఉన్న ఈ రోజుల్లో అయితే ఏదో రకంగా అసలైన నిజం బయటకు వచ్చేది. కానీ రెండవ ప్రపంచ యుద్ధానంతరం అమెరికా ప్రజలు అమెరికా గవర్నమెంట్ ని, యుఎస్ ఆర్మీని భగవంతుడితో సమానంగా చూసేవారు. అందువల్ల ఆర్మీ రిలీజ్ చేసిన ఈ స్టేట్మెంట్ ని గట్టిగా నమ్మారు. దాంతో యుఎస్ ఆర్మీ, యుఎస్ గవర్నమెంట్ ఈ ఘటనని ఇక్కడతో తొక్కిపడేశాయి. ప్రజలను మరింత నమ్మించడం కోసం army officials crashed weather balloon తో ఉన్న ఇమేజ్లను పత్రికల్లో రిలీజ్ చేశారు. కానీ మొదట పంట పొలాల్లో లభించిన అవశేషాలకు వీటికి పెద్దగా పోలిక కుదరలేదు. అయినా ప్రజలంతగా పట్టించుకోలేదు. అయితే ఈ వార్తలు నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మళ్లీ లైమ్ లైట్లోకి వచ్చాయి ఒక American nuclear physicist Stanton Friedman release చేసిన ఒక స్టేట్మెంట్ ద్వారా. ఆయన మాటల ప్రకారం తనకు ఒక ఆర్మీ రిటైర్డ్ ఆఫీసర్ ద్వారా రోజ్వెల్ ఘటనకు సంబంధించిన ఒక టిప్ దొరికిందని, ఆ రోజు వార్తాపత్రికల్లో ప్రకటించిన ఆ వెదర్ బెలూన్ ఇమేజెస్ నకిలీవని, అసలైన ఫ్లయింగ్ సాసర్ ఇమేజెస్ ని దాచి ఉంచారని, ఆ ఇమేజెస్ ప్రపంచ దేశాల దృష్టికి రావడం అమెరికాకి ఇష్టం లేదన్నదే ఆ స్టేట్మెంట్లోని అసలైన రహస్యం. ఇనిషియల్లీ ఆ అవశేషాలను కలెక్ట్ చేసిన వారందరికీ తెలుసు అవి ఖచ్చితంగా ఒక ఫ్లయింగ్ సాసర్కి సంబంధించిన అవశేషాలని. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే స్టాంటన్ ఫ్రైడ్మెన్కి రోజ్వెల్ ఘటన గురించి తెలియజేసిన ఆ రిటైర్డ్ ఆర్మీ అధికారి మరెవరో కాదు, జెస్సే మార్సెల్. మనం ఇంతకు ముందు చెప్పుకున్న ఇంటెలిజెన్స్ ఆఫీసర్. ఎవరి ఇమేజెస్ అయితే వెదర్ బెలూన్తో పాటు పత్రికల్లో వచ్చాయో ఆయనే ఈయన. అంతేకాదు, ఇనిషియల్గా ఫ్లయింగ్ సాసర్ అవశేషాలను కలెక్ట్ చేసిన ఇంటెలిజెన్స్ టీంలో కూడా ఈయన సభ్యుడే. కేవలం ఇతను చెప్పిన మాటలు నమ్మాలా అంటే ఇతను ఒక్కడే చెప్తే నమ్మడం కష్టమే. కానీ ఈ ఘటన గురించి మాట్లాడే వారి సంఖ్య చాలా పొడవైంది. హిస్టరీ డాట్ కామ్ తన ఆర్టికల్లో ప్రచురించిన nineteen ninety seven follow up report ప్రకారం యుఎస్ ఆర్మీ ఏలియన్ బాడీస్ని తీసుకెళ్లడం ప్రత్యక్షంగా చూశామని తెలిపారు కొందరు ప్రత్యక్ష సాక్షులు. కానీ యుఎస్ గవర్నమెంట్ ఈ వార్తల్ని క్లారిఫై చేస్తూ అవి పారాచూట్ ఎక్స్పెరిమెంట్ కోసం వాడిన డమ్మీ బాడీస్ అని తెలిపింది. ఇదిలా ఉండగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో యుఎస్ ఎయిర్ ఫోర్స్ రిలీజ్ చేసిన ఒక రిపోర్ట్ ప్రకారం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ప్రచురించిన వెదర్ బెలూన్ స్టోరీ మొత్తం కంప్లీట్ బోగస్. అయితే ఈ రిపోర్ట్ ప్రకారం వెదర్ బెలూన్ స్టోరీ మాత్రమే బోగస్ అని తెలిపింది. అంతేగాని ఫ్లయింగ్ సాసర్ గురించిన ఏ రకమైన ప్రస్తావన తేలేదు. కరెక్ట్గా అదే సమయంలో మరో కహానీ బయటకు వచ్చింది. ఆ కొత్త కహానీ పేరు ప్రాజెక్ట్ మోగుల్. ఎయిర్ ఫోర్స్ చెప్పిన దాని ప్రకారం రోజ్వెల్లో దొరికిన అవశేషాలన్నీ వాస్తవానికి ఒక స్పై డివైస్కు సంబంధించినవి. ఈ స్పై డివైసులనే వారు ప్రాజెక్ట్ మోగుల్ అని పిలిచేవారు. ఇందులో ఎన్నో రకాల స్పై గ్యాడ్జెట్స్ ఫిట్ చేసేవారు. అందులో ఉన్న కొన్ని గ్యాడ్జెట్స్ మైక్రోవేవ్స్ సహాయంతో నడిచేవి. అయితే ఈ ప్రాజెక్ట్ మోగుల్ యొక్క పర్పస్ ఏంటి? ఎందుకు దీన్ని గోప్యంగా ఉంచారు? వాస్తవానికి రెండో ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికా ప్రయోగించిన న్యూక్లియర్ వెపన్ చేసిన విధ్వంసాన్ని చూసిన ప్రపంచ దేశాలన్నీ తాము కూడా అలాంటి డిస్ట్రక్టివ్ వెపన్స్ తయారు చేయాలని కంకణం కట్టుకున్నాయి. ఆ దేశాల లిస్టులో ముందున్నది రష్యా. ఆ సమయంలో యుఎస్ఎస్ఆర్ అని పిలిచేవారు. ఈ ప్రాజెక్ట్ మోగుల్లో భాగంగా పెద్ద పెద్ద బెలూన్స్ సహాయంతో మైక్రోవేవ్స్ ఆడియో డివైసులు పంపేవారు. అవి ఆకాశంలో తిరుగుతూ చూడటానికి వెదర్ బెలూన్స్ లాగానే ఉంటాయి. కానీ హై ఆల్టిట్యూడ్లో యుఎస్ఎస్ఆర్ భూభాగంలో ఎగురుతూ సస్పెక్టెడ్ ఆడియో వేవ్స్ని రికార్డ్ చేస్తాయి. వీటి ద్వారా అమెరికా యుఎస్ఎస్ఆర్ చేసే న్యూక్లియర్ పరీక్షల గురించి సమాచారాన్ని తెలుసుకోగలుగుతుంది. అదెలాగంటే అటామిక్ బాంబు బ్లాస్ట్ అయినప్పుడు ఏర్పడే సౌండ్ వేవ్స్ కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. అలా ప్రయాణించిన ఆ వేవ్స్ని ఈ మిషన్ క్యాప్చర్ చేస్తుంది. వాటి ద్వారా అమెరికా న్యూక్లియర్ టెస్ట్ల ఇన్ఫర్మేషన్ రాబట్టగలుగుతుంది. ఇదే అసలైన ప్రాజెక్ట్ మోగుల్. ఓకే, అంతా బాగానే ఉంది. కానీ ఈ విషయం అప్పుడే చెప్పేసి ఉంటే ఇంతమంది జనం, ఇన్ని పత్రికలు, ఇన్ని రకాల కథలు, ఇన్ని రకాల ఫాల్స్ థీరీలు ప్రచారంలోకి వచ్చేవి కాదు కదా అంటారా? మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, ఇది అమెరికా టాప్ సీక్రెట్ ప్రాజెక్టు. దీని గురించి పక్క దేశాల సంగతి పక్కన పెడితే అమెరికా ప్రజలకు సైతం తెలియజేయడం అమెరికా గవర్నమెంట్కి, యుఎస్ ఆర్మీకి ఇష్టం లేదు. దేశ ప్రయోజనాల దృష్ట్యా వారు ఈ సీక్రెట్ని సీక్రెట్గానే ఉంచారు. అందుకే ఎన్ని రకాల కథనాలు వెలువడినప్పటికీ వారు స్పందించలేదు. ఈ విషయం ఆ కాలంలో బయటపడి ఉంటే రెండు దేశాల మధ్య రాజకీయ సంబంధాల్లో కూడా అగ్గిరాజుకుని ఉండేది. అయితే మీకు ఇక్కడ మరో డౌట్ వచ్చి ఉంటుంది, మరి ఈ విషయాన్ని ఇప్పుడు ఎందుకు బయటపెట్టారు?
దానికి కూడా ఒక సాలిడ్ రీజన్ ఉంది. నైన్టీన్ నైన్టీ టూ నాటికి యుఎస్ఎస్ఆర్ పూర్తిగా కొల్లాప్స్ అయిపోయింది. ఆ కూటమి విచ్ఛిన్నమై వివిధ దేశాలుగా స్థిరపడ్డాయి. అంతేకాదు, నైన్టీన్ ఫార్టీ నైన్లో యుఎస్ఎస్ఆర్ అమెరికాకి తెలియకుండానే న్యూక్లియర్ టెస్ట్ చేసేసింది. ఈ విషయం తెలిసిన అమెరికా తర్వాత ముక్కు మీద వేలేసుకుంది. నైన్టీన్ ఫార్టీ నైన్ నుండి నైన్టీన్ ఎయిటీ నైన్ వరకు పలుమార్లు రష్యా సక్సెస్ఫుల్గా న్యూక్లియర్ టెస్టులన్నీ కంప్లీట్ చేసింది చాలాసార్లు. ఒకవైపు యుఎస్ఎస్ఆర్తో రాజకీయ సంబంధాల ప్రస్తావన లేదు, మరోవైపు న్యూక్లియర్ టెస్ట్ గురించిన ఇన్ఫర్మేషన్తో పని లేదు. అందువల్లనే అమెరికా ఇంకా ప్రజలను మభ్యపెట్టడం ఇష్టం లేక ఆ నిజాన్ని వెల్లడించింది. లేదంటే అమెరికాలో ఏలియన్స్ ఉన్నాయి అని ప్రపంచ దేశాలు ఎప్పటికీ నమ్ముతూనే ఉంటాయి. ఇది కూడా బాగానే ఉంది. మరి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రోజ్వెల్ సిటీలో లభించిన ఆ మెటల్ పీస్ సంగతి ఏంటి అంటే, ఆ మెటల్ పీస్ యుఎఫ్ఓ నుండి పడిందా లేక యుఎస్ఎస్ఆర్ కోసం తయారు చేసిన ప్రాజెక్ట్ మోగుల్లో భాగమా? ఈ విషయం తెలుసుకోవడానికి టు the stars అనే రీసెర్చ్ సంస్థ ఓక్రిడ్జ్ నేషనల్ ల్యాబొరేటరీతో అనుసంధానమై ఈ మెటల్ పీస్ పైన ప్రయోగాలు చేసింది. ఈ ప్రయోగం ద్వారా వారు కనిపెట్టాలనుకున్నది ఒక్కటే, ఈ మెటల్ పీస్ భూమికి సంబంధించిందా కాదా. అయితే ఈ ప్రయోగాల అనంతరం వీరు రిలీజ్ చేసిన అనాలిసిస్ ఆఫ్ మెటాలిక్ స్పెసిమెన్ అనే రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఈ మెటల్ పీస్ ఏదో బయట గ్రహాల నుంచి వచ్చింది కాదు, మన భూమి పైన తయారైందే. అంతేకాదు, ఈ మెటల్లో హై స్పీడ్ జర్నీకి కావలసిన ఎలాంటి టెర్రా హెడ్జ్ వేవ్ లెంత్ గైడ్ చేసే కెపాసిటీ లేదని తేల్చి చెప్పింది. ఫైనల్గా రిపోర్ట్ కంక్లూజన్ ఏంటంటే, ఈ metal magnesium zinc plus bismuth యొక్క కాంబినేషన్తో తయారు చేయబడింది, అంటే పూర్తిగా భూమికి సంబంధించింది. ఆ తర్వాత కాలంలో కూడా కొన్ని ఆబ్జెక్ట్స్ని ఇదే మిస్టరీకి సంబంధించిన ఎవిడెన్స్లా ప్రవేశపెట్టారు. కానీ అందులో కూడా ఏ మెటల్ పీసు బయట ప్రపంచానికి చెందింది కాదు, అవన్నీ పూర్తిగా భూమిపైన లభించినవే అని తేలింది. ఓకే ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? అమెరికా ఏదో నిజాన్ని దాచడం కోసం కొత్త కొత్త కథలను అల్లుతుందా? ఏలియన్స్ గురించిన సమాచారాన్ని బయట ప్రపంచంతో పంచుకోవడానికి ఇష్టపడటం లేదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.